హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు గురు పౌర్ణమి కదా, బాబాకు ప్రతిసారి గుడికి వెళ్తాము. గురు పౌర్ణమి రోజు మేము చాలా బాగా అనిపిస్తుంది గుడి. బాబాను తలుచుకున్నాక నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. నేను గురువారం గురువారం గుడికి ఒక పొద్దు ఉంటాను. ఈరోజు గురు పౌర్ణమి రోజు మన సత్యనారాయణ స్వామి కథ లాగానే బాబా కథ గుడక చేస్తారు. 5 కథలు ఉంటాయి బాబా గుడక. ఇట్లా నవగ్రహాలు పెట్టుకొని 9 నవగ్రహాలు సేమ్, కాకపోతే పీట ఉండదు కానీ కింద బియ్యం పోసి అన్నీ పోసి సత్యనారాయణ స్వామి కథ లాగానే బాబా కథ గుడక చేస్తారు. ఇంకా అందరం వచ్చేసినాము. బాబా కథ నాతో పాటు మీరు గుడక కథ వినండి, చాలా మంచిగా అనిపిస్తుంది.
నమః. గంధర్వ అకనస్వాం బృహస్పతి వామోపదే శోభో రాజా విగమాలికమానవచ్యుతా శ్రీఖండనం చంద్రం దివ్యం గండాద్యం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. శుక్లాంబరధరం దేవం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ ప్రముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం మహాగణాధిపతయే నమః. ఓం పుణ్యాయ నమః. ఓం అక్రాయ నమః. ఓం అక్రపూజాయ నమః. ఓం అక్రగ్రామిణే నమః. ఓం మంత్రమః. యా శ్రీ స్వయం సుఖినాం భవనే సులక్ష్మీ పాపాత్మనాం హృదయామృతే సుబుద్ధి నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మవిష్ణు శ్రీ సద్గురుదేవాయ నమః. తదుపరాంతే గంధం లేపనం సమర్పితం ధూర్వయం వయం ధూర్వామాదేవానాం దేవహోతమం నమః. ఓం కృష్ణరామేశ్వరమారుతరూపాయ నమః. ఓం శేషశాయిన్యై నమః. ఓం గోదావరిషష్టివాసున్యై నమః. ఓం భక్తప్రియాయ నమః. ఓం శర్వజయాయ నమః. ఓం భూతావాసాయ నమః. ఓం భూతవసువర్జితాయ నమః. ఓం కాలతీతాయ నమః. ఓం కాలాయ నమః. ఓం కాలక ఓం సిద్ధేశ్వరాయ నమః. ఓం సిద్ధసంకల్పాయ నమః. ఓం యోగేశ్వరాయ నమః. ఓం భగవతే నమః.
महाराज की। దర్శించుకుంటాడు. జై గురు శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్. నివసించారు. 16 సంవత్సరాల ప్రాయంలో
విష్ణు గురుదేవో మహేశ్వర.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శాంతాకారం సర్వలోకైకనాథం
వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మంగళం మహనీయ గుణాత్మనే మహారాజ్ కీ దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యం వర్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తర్ణమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరామిదానమసి అస్తో ప్రక్షాళన మహారాజ్ కీ జై. మహానైవేద్యం సమర్పయామి.
बाबा रामा साई बाबा रामा दुर्गवत्ते चंद्रभागा भाव पुंडलीक जागा पुंडलीक जागा भाव पुंडलीक जागा यावो यावो भेटना करू बाबाची वंदना साईची वंदना करू बाबाची वंदना. बंधु सखा त्वमेव त्वमेव विद्या त्वमेव त्वमेव सर्वं देव देव. कायेन वाचा जानकी नायकं रामचंद्रं भजे. हरे राम हरे राम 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 हरे हरे. हरे महाराज की.
అందరూ అక్షంతలు తీసుకుని ప్రదక్షిణం చేయండి అమ్మా. శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో షిరిడి.
5 కథలు అయిపోయినాక తర్వాత పంచామృతాలు సిరాపురు చేసి నైవేద్యం పెట్టాము. తర్వాత అయ్యగారు వచ్చి చెమ్మును కలశాన్ని కదిలిచ్చేసి అందరికి ఇచ్చేసిండు. అక్షంతలేసి అయ్యగారితోని ఆశీర్వాదం తీసుకొని తర్వాత బాబాను దర్శనం చేసుకొని కిందికి వెళ్ళాము. కిందికి వెళ్ళి నైవేద్యం ప్రసాదం పెట్టారు అందరికీ. ప్రసాదం తీసుకొని అన్నదానం చేస్తే ఇంత తినేసి ఇంటికి వచ్చేసాము. Okay friends, bye.